మాతాజీ, నీ పేరు?
మీరాబాయ్.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
హరే కృష్ణ, నీ పేరు తల్లి? హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్. హరే కృష్ణ, నీ పేరు తల్లి? హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్. నీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్. నీ పేరు?
శేఖర్.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
నీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్. నీ పేరు?
హరి ఓం హరే కృష్ణ.
హరే కృష్ణ, మీ పేరు?
చారి.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే హరే.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్. హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ. రామ రామ హరే హరే. హరి బోల్.
శంకర్.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే.
హరి బోల్.
శంకర్.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే. హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే.
హరి బోల్. కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. నిండా తినాలి మీరు ప్రసాదం.
ఇది సరిగా గుడికి
చాలా
బాబా బాబా.
సాంబార్ వద్దా? ఇడ్లీ వడ సాంబార్ ఏదైనామ్మా చేసుకోమ్మా, ఫుల్ తినండి. కృష్ణ మా కృష్ణ పోయి నిండా వీళ్ళ పెట్టండి ఈ రోజు ఆనందంగా అన్నాడు. మీరు కృష్ణ కృష్ణ అన్నారు. మీరు కృష్ణుని మర్చిపోకూడదు అంతే. కృష్ణ అంటే మళ్ళీ వస్తాడు ఎమ్మటైనా ఏదొక రూపంలో, ఏదొక రూపంలో వచ్చి ఆయన పంపుతూ ఉంటాడు. హరే కృష్ణ హరే హరే కృష్ణ. నిండా తినాలి మీరు ప్రసాదం.
ఇది సరిగా గుడికి
చాలా
బాబా బాబా.
సాంబార్ వద్దా? ఇడ్లీ వడ సాంబార్ ఏదైనామ్మా చేసుకోమ్మా, ఫుల్ తినండి. కృష్ణ మా కృష్ణ పోయి నిండా వీళ్ళ పెట్టండి ఈ రోజు ఆనందంగా అన్నాడు. మీరు కృష్ణ కృష్ణ అన్నారు. మీరు కృష్ణుని మర్చిపోకూడదు అంతే. కృష్ణ అంటే మళ్ళీ వస్తాడు ఎమ్మటైనా ఏదొక రూపంలో, ఏదొక రూపంలో వచ్చి ఆయన పంపుతూ ఉంటాడు. హరే కృష్ణ హరే హరే కృష్ణ. నిండా తినాలి మీరు ప్రసాదం.
ఇది సరిగా గుడికి
చాలా
బాబా బాబా.
సాంబార్ వద్దా? ఇడ్లీ వడ సాంబార్ ఏదైనామ్మా చేసుకోమ్మా, ఫుల్ తినండి. కృష్ణ మా కృష్ణ పోయి నిండా వీళ్ళ పెట్టండి ఈ రోజు ఆనందంగా అన్నాడు. మీరు కృష్ణ కృష్ణ అన్నారు. మీరు కృష్ణుని మర్చిపోకూడదు అంతే. కృష్ణ అంటే మళ్ళీ వస్తాడు ఎమ్మటైనా ఏదొక రూపంలో, ఏదొక రూపంలో వచ్చి ఆయన పంపుతూ ఉంటాడు. హరే కృష్ణ హరే. అనాథ వృద్ధునికి కృష్ణుడి సందేశం అంట. ఒక హృదయాన్ని కలిగించే కదిలించే కథ. హృదయాన్ని కదిలించే. ఒక గ్రామం అంచున ఎవరు లేని ఒక వృద్ధుడు జీవిస్తూ ఉండేవాడు. పిల్లలు లేరు, ఇంటి పేరు లేదు, సాయం చేసేవారు కూడా ఎవరు లేరు. ప్రతిరోజు వృద్ధుడు ఆలయం ముందు కూర్చొని నిశ్శబ్దంగా ఆకాశానికి ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు ఎవరో అడిగాడు, బాబా మీకు ఎవరు లేరా? ఆ వృద్ధుడు మెల్లగా నవ్వుతూ చెప్పాడు, ఉన్నారు నాయన, కానీ వారు కనిపించరు. అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఆ రాత్రి వృద్ధుడికి ఒక అద్భుత స్వప్నం వచ్చింది. స్వప్నంలో కృష్ణుడు పసుపు వస్త్రాలు, చేతిలో వంశీ, కళ్ళతో అపారమైన కరుణతో కృష్ణుడు అతని ఎదుట నిలిచాడు.
వృద్ధులు కన్నీళ్లతో అడిగాడు, ప్రభు నేను అనాథను కదా, ఎవరు లేరు కదా నాకు ఎవరు? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నువ్వు అనాథుడు కాదయ్యా, నీ దగ్గర నేనున్నాను. శ్రీకృష్ణుని సందేశం. ఈ అనాథ వృద్ధునికి కృష్ణుడి సందేశం అంట. ఒక హృదయాన్ని కలిగించే కదిలించే కథ. హృదయాన్ని కదిలించే. ఒక గ్రామం అంచున ఎవరు లేని ఒక వృద్ధుడు జీవిస్తూ ఉండేవాడు. పిల్లలు లేరు, ఇంటి పేరు లేదు, సాయం చేసేవారు కూడా ఎవరు లేరు. ప్రతిరోజు వృద్ధుడు ఆలయం ముందు కూర్చొని నిశ్శబ్దంగా ఆకాశానికి ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు ఎవరో అడిగారు, బాబా మీకు ఎవరు లేరా? ఆ వృద్ధుడు మెల్లగా నవ్వుతూ చెప్పాడు, ఉన్నారు నాయన, కానీ వారు కనిపించరు. అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఆ రాత్రి వృద్ధుడికి ఒక అద్భుత స్వప్నం వచ్చింది. స్వప్నంలో కృష్ణుడు పసుపు వస్త్రాలు, చేతిలో వంశీ, కళ్ళతో అపారమైన కరుణతో కృష్ణుడు అతని ఎదుట నిలిచాడు. వృద్ధుడు కన్నీళ్లతో అడిగాడు, ప్రభు నేను అనాథను కదా, ఎవరు లేరు కదా నాకు ఎవరు? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, నువ్వు అనాథుడు కాదయ్యా, నీ దగ్గర నేనున్నాను. శ్రీకృష్ణుని సందేశం. ఈ ఎప్పుడు విడిపోదు, నిన్ను పట్టించుకొని లోకమే కాదు, నన్ను వదలని నేను ఉన్నాను. నీ ఆకలి నాకు తెలుసు, నీ బాధ నాకు తెలుసు, నీ కన్నీరు నా హృదయాన్ని తాకుతుంది. నువ్వు ఆలయానికి వచ్చి కూర్చుంటావు కదా, అది నాకు నువ్వు నన్ను నమ్ముతున్నావని గుర్తు. ఆలయానికి పోయినా అలా నమ్ముతుంటే, నమ్ముకుంటేనే గుడికి పోయేది ఎవరైనా. అట్లా నన్ను నమ్మిన వృద్ధుని నేను ఎల్లప్పుడూ అనాథగా వదలను. ఆ వృద్ధుడు నిద్ర లేచాడు, కళ్ళతో కన్నీళ్లు, హృదయంలో అపారమైన శాంతి. ఆ రోజు భక్తులు వచ్చి అతనికి అన్నప్రసాదం ఇచ్చారు, బట్టలు ఇచ్చారు, స్నేహంగా మాట్లాడారు. వృద్ధుడు మెల్లగా అనుకున్నాడు, కృష్ణుడు స్వయంగా రాలేదు, కానీ భక్తుల రూపంలో వచ్చారు. అనాథుడు ఎవరు కాదు, కృష్ణుడు నమ్మిన వారు అనాథుడు కాదు. వృద్ధుల సేవ చేయడం అంటే కృష్ణుడి సేవ చేయడమే. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం అంటే కృష్ణుడి ప్రసాదం అర్పించడమే. వృద్ధుల కళ్ళతో కనిపించే కన్నీళ్లు కృష్ణుడి కళ్ళలో కనిపించే కరుణే. అంటే కట్ చేయలేం. హరే కృష్ణ. చెప్పాలి. ఒక్కొక్క పేరు చెప్తాను. సేనాపతి రామారావు గారు హరి బోల్.
హరి బోల్.
జేకే రావు గారు హరి బోల్.
హరి బోల్.
పశుపతి వెంకన్న గారు హరి బోల్.
హరి బోల్.
ఉప్పల శ్రీనివాసరావు గారు హరి బోల్.
హరి బోల్.
శ్రీనివాసులు హరి బోల్.
హరి బోల్.
వాణి హరి బోల్.
హరి బోల్.
కటారు ఆవులయ్య గారు హరి బోల్.
హరి బోల్.
సైదులు చెరుకుల హరి బోల్.
హరి బోల్.
అనంతయ్య గారు హరి బోల్.
హరి బోల్.
రాధికా మాతాజీ హరి బోల్.
హరి బోల్.
అన్నదాత సుఖీ భవ హరి హరి బోల్.
సుఖీ బాబా.
హరే కృష్ణ. ఒక్కొక్క పేరు చెప్తాను. సేనాపతి రామారావు గారు హరి బోల్.
హరి
జీకే రావు గారు హరి బోల్.
హరి
పశుపతి వెంకన్న గారు హరి బోల్. ఉప్పల శ్రీనివాసరావు గారు హరి బోల్. శ్రీనివాసులు హరి బోల్. వాణి హరి బోల్. కటారు ఆవులయ్య గారు హరి బోల్. సైదులు చెరుకుల హరి బోల్.
హరి బోల్.
అనంతయ్య గారు హరి బోల్. రాధికా మాతాజీ హరి బోల్. అన్నదాత సుఖీ భవ. హరి హరి బోల్. హరి కృష్ణ. మాతాజీ నీ పేరు చెప్పమ్మా తల్లి, నీ పేరు ఫస్ట్. నీ పేరు తల్లి? నీ పేరు?
సతీష్.
ఒకసారి హరినామ చేత గట్టిగా పలకండి. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
చైతన్య ప్రభు.
చైతన్య ప్రభు.
నిత్యానంద.
నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర.
గౌర.
భక్త.
భక్త.
బృంద.
బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్. జయ శ్రీల ప్రభుపాద కి ప్రభుపాద్ కాదికి జై.
ప్రభు
ప్రభుపాదికి జై.
ప్రభుపాద
హరి హరి బోల్. మీ పేరేంటి? నీ పేరమ్మా? నీ పేరు తల్లి? ఓకే, ఒకసారి హరినామ చేసి మంచి పలకండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్. జై శ్రీకృష్ణ. జై శ్రీరామ్. జయ శ్రీల ప్రభుపాద కి జై. హరి హరి బోల్.